మీరు మీ వ్యాపారాన్ని విజయవంతంగా కొనసాగించాలంటే ఈ 5 విషయాలను ఖచ్చితంగా తెలుసుకోండి. Number 1 value creation, 2 marketing, 3 sales, 4 value delivery, 5 finance. గట్టిగా మాట్లాడాలంటే ప్రతి విజయవంతమైన వ్యాపారము ఈ 5 విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఎంబీఏలో కూడా మ్యాక్సిమం ఈ 5 విషయాల చుట్టూ మాత్రమే తిరుగుతూ ఉంటుంది. ఎంబీఏ కోర్స్ని చిన్న చిన్న పార్ట్లుగా డివైడ్ చేసుకొని డిస్కస్ చేసుకుందామని చెప్పాను కదా, అందులో భాగంగానే Value Creation అనే టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఎవ్రీ సక్సెస్ఫుల్ బిజినెస్, ప్రతి విజయవంతమైన వ్యాపారము విలువైనది ఏదో సృష్టిస్తుంది. ఇతరుల జీవితాలను ఏదో ఒక విధంగా మెరుగుపరిచే అవకాశాలతో ఈ ప్రపంచం నిండి ఉన్నది. సో యాజ్ ఎ బిజినెస్ పర్సన్గా, ఒక వ్యాపారవేత్తగా నీ పని ఏమిటి అంటే వ్యక్తులకు తగినంతగా లేని వాటిని గుర్తించి వాటిని అందించడానికి మార్గాన్ని కనుగొనడం. ప్రపంచంలోని అత్యుత్తమ వ్యాపారాలు ఇతరుల కోసం అత్యంత విలువను సృష్టించేవి. ఇక్కడ బిజినెస్ని 2 టైప్స్గా విభజించుకుందాం. నెంబర్ 1, కొన్ని బిజినెస్లు చాలా కొద్ది మందికి మాత్రమే ఎక్కువ వాల్యూను, విలువను అందించడం ద్వారా ఆ బిజినెస్లు అభివృద్ధి చెందుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, లగ్జరీ కార్స్ను ప్రొడక్షన్ చేసే బిజినెస్లు, బిఎండబ్ల్యూలు, Land Rover, Rolls Royce, Range Rover, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. సో ఇలాంటి బిజినెస్లు చేసే కంపెనీలు ప్రపంచంలో కొద్ది మంది మాత్రమే సంపన్నులు ఉంటారు కదా, వాళ్ళకు మాత్రమే ఎక్కువ వాల్యూను క్రియేట్ చేసి అందించడం ద్వారా వీళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. ఇక నెంబర్ 2, తక్కువ వాల్యూను చాలా ఎక్కువ మందికి అందించడం ద్వారా అభివృద్ధి చెందుతాయి. For example, budget cars, Tata Punch, Maruti Suzuki Alto, Swift car, Mahindra Bolero. So ఇలాంటి కార్సు సాధారణ ప్రజలకి చాలా ఎక్కువ మంది ఉంటారు కదా, సో అలా చాలా ఎక్కువ మందికి వాళ్ళ కార్స్ని అమ్మడం ద్వారా వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకుంటారు. సో ఇతర వ్యక్తుల కోసం మీరు ఎంత ఎక్కువగా నిజమైన విలువను సృష్టిస్తే మీ వ్యాపారం అంత గొప్పగా ఉంటుంది. అంతేకాకుండా మీరు మరింత సంపన్నులుగా మారుతారు. ప్రతి విజయవంతమైన వ్యాపారము ఈ 5 విషయాలను కలిగి ఉంటుందని చెప్పుకున్నాం కదా, సో వాటి గురించి ఇంకొంచెం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. సో మొదటగా మీరు చేయాల్సిన పని ఏమిటంటే ఒక వస్తువును కానీ ఒక సర్వీస్ ద్వారా కానీ ఒక విలువను సృష్టించాలి. అలా సృష్టించే విలువ ప్రజలకు లేదా కస్టమర్స్కి అవసరమైనదైనా ఉండాలి, లేదా వాళ్ళు కోరుకునేదైనా ఉండాలి. తర్వాత అలా సృష్టించే విలువకి కస్టమర్స్ ఇష్టపూర్వకంగా చెల్లించే ధర అయి ఉండాలి. అలా కొన్న తర్వాత లేదా తీసుకున్న విలువ ద్వారా ఆ సర్వీస్తో కస్టమర్స్ సాటిస్ఫై అవ్వాలి, సంతృప్తి చెందాలి. ఫైనల్గా ఆ బిజినెస్ కార్యకలాపాలు సవ్యంగా సాగాలి అంటే ఆ బిజినెస్ కంపెనీకి ఆదాయం తెచ్చిపెట్టాలి. ఇప్పుడు జియో నెట్వర్క్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాం. 2016 సంవత్సరానికి ముందు 1 GB డేటాను నెల మొత్తం వాడేవాళ్ళం. Yes are no comment చేయండి. సరిగ్గా అక్కడ ఉన్న ఒక ప్రాబ్లమ్ని జియో వాళ్ళు చక్కటి పరిష్కారంతో టెలికాం ఇండస్ట్రీలోనే ఒక రెవల్యూషన్ తీసుకొచ్చారు. అద్భుతమైన విలువను సృష్టించగలిగారు కదా. దీనిని మనం Value Creation అని పిలుచుకోవచ్చు.
సో జియో నెట్వర్క్ వాళ్ళు అందించే సర్వీసు ప్రజలకు అవసరమైనది మరియు వాళ్ళు కోరుకున్నది రెండు ఉండడం జరిగింది ఇక్కడ. సో వాళ్ళు దీనిని బాగా మార్కెట్ చేసుకోగలిగారు. మొదటగా వాళ్ళు సబ్స్క్రైబర్స్ కోసం ఫ్రీ ఆఫర్స్ని ప్రొవైడ్ చేసి కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోగలిగారు. ఇక్కడ మార్కెటింగ్ చాలా బాగా చేసుకోగలిగారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రజలకు అవసరమైన ఒక సర్వీసును అందించడం ద్వారా జియో వాళ్ళు బాగా బిజినెస్ చేసుకున్నారు. దీనినే మార్కెటింగ్ అంటారు. తర్వాత కస్టమర్సు డబ్బులు పెట్టి మరీ సర్వీస్ పొందటానికి ఇష్టపూర్వకంగానే ఆ ధర చెల్లించడానికి మక్కువ చూపారు కదా. దీనినే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అని చెప్పుకోవచ్చు. కస్టమర్సు ఆ సర్వీసులు పొంది చాలా సంతృప్తికరంగా సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. దీనినే మనం వాల్యూ డెలివరీగా చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే చెప్తారో దాన్ని కస్టమర్ వరకు పాస్ ఆన్ చేయడం వాల్యూ డెలివరీ ఆపరేషన్స్గా కూడా చెప్పుకోవచ్చు దీనిని. తర్వాత చివరగా ఫినాన్స్. జియో వాళ్ళు చేసిన మార్కెటింగ్ స్ట్రాటజీ బాగా వర్కౌట్ అయింది. కొద్ది రోజులు వాళ్ళు చేసిన ఇన్వెస్ట్మెంట్స్పై రిటర్న్ రావడానికి కొంచెం సమయం పట్టినా మొత్తానికి వాళ్ళు అనుకున్న స్ట్రాటజీ బాగా వర్కౌట్ అయింది. తర్వాత అద్భుతమైన ప్రాఫిట్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఫినాన్స్లో భాగంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాల్యూ క్రియేషన్లో భాగంగా కోర్ హ్యూమన్ డ్రైవ్స్ అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. అసలు ప్రజలకేం కావాలో తెలుసుకుంటే యాజ్ ఏ బిజినెస్ పర్సన్గా నువ్వు ఏం చేయాలో నీకు తెలుస్తుంది. అలాగే బిజినెస్ ఐడియాలు కూడా అక్కడి నుంచే వస్తాయి కదా. అబ్రహం మాస్లో సిద్ధాంతం ప్రకారం ప్రజలకు అవసరమైన వాటిని సాధించడంలో 5 సాధారణ దశల ద్వారా పురోగతిని సాధిస్తారు అంటారు అబ్రహం మాస్లో గారు. సో ఇప్పుడు అవి ఏమిటి అంటే psychology, safety, love, respect, self actualization. వీటి గురించి ఇంకొంచెం డీప్గా డిస్కస్ చేసుకుందాం. ప్రతి మనిషికి మొదటగా తనకు తినడానికి తిండి దొరికిన తర్వాత మాత్రమే మిగతా వాటి గురించి ఆలోచించగలడు, అవునా కాదా? అది భద్రత కావచ్చు, రెస్పెక్ట్ కావచ్చు, స్టేటస్ కావచ్చు, ఏదైనా సరే ముందు తన కడుపు నిండిన తర్వాత మాత్రమే వాటిని ఆలోచించగలడు. ఇప్పుడు తనకు తినడానికి తిండి దొరికి తర్వాత ఏం చేస్తాడు అంటే వీటి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. సో మనం వీటిని ఆధారంగా చేసుకొని బిజినెస్ చేసుకోవాలి. వీటిని మనం కోర్ హ్యూమన్ డ్రైవ్స్గా పిలుచుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, లోకేష్ అనే వ్యక్తి ఉన్నాడు. తనకు తినడానికి తిండి దొరికింది. తర్వాత ఏం చేస్తాడు అంటే సేఫ్టీ, భద్రత గురించి ఆలోచిస్తాడు. సో మనము ఇక్కడ డ్రైవ్ టు సేఫ్టీ అన్న ఆధారంగా మన బిజినెస్ని బిల్డప్ చేసుకోవచ్చు. భద్రత ఎవరి నుంచి అంటే అనుకోని సంఘటనల నుంచి, పరిస్థితుల నుంచి భద్రత కావాలి. అందుకోసం మనం ఇన్సూరెన్స్ కంపెనీలు తయారు చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఒక ఆస్తి ఉంది, అది తనకు లీగల్ పరంగా చేయడానికి లీగల్ సర్వీసులు ప్రొవైడ్ చేయవచ్చు. అలాగే home alarm system manufacturings. So ఈ విధంగా తనకు భద్రత కలిగించే విధంగా మనం ఏ రకమైన బిజినెస్ అయినా చేయొచ్చు. మనం చేయాల్సిందల్లా కేవలం మన కంపెనీ తనకు భద్రత కల్పిస్తుందన్న హామీ ఇవ్వగలగడం. ఇక్కడ మనం అతని భద్రతను దృష్టిలో పెట్టుకొని బిజినెస్ చేయొచ్చు. దీనినే the drive to defend అనవచ్చు. Next number 2, the drive to learn.
క్యూరియాసిటీని బేస్ చేసుకొని లేదా నేర్చుకోవాలన్న కోరికను బేస్ చేసుకొని మనం బిజినెస్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, లోకేష్కి MBA గురించి తెలుసుకోవాలనుకున్నాడు. మనం ఇక్కడ బుక్ని పబ్లిష్ చేయడం ద్వారా, ట్రైనింగ్ వర్క్షాప్ని కండక్ట్ చేయడం ద్వారా, లేదా అకాడమిక్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం ద్వారా, ఇలా తనకు కావాల్సిన నాలెడ్జ్ని ప్రొవైడ్ చేయడం ద్వారా మనం బిజినెస్ని బిల్డప్ చేసుకోవచ్చు. దీన్నే మనము the drive to learn అనొచ్చు. Next the drive to bond. ఇతరులతో సంబంధాలు బలపరుచుకోవాలని లేదా మెరుగుపరుచుకోవాలని, విలువైనదిగా మార్చుకోవాలన్న వాళ్ళ కోరికలను మనం బిజినెస్గా మార్చుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, లోకేష్ ఒక బిజినెస్ చేస్తున్నాడు అనుకుందాం. అతను వాళ్ళ బిజినెస్ షేర్ హోల్డర్స్కి, ఎంప్లాయీస్కి, అలాగే క్లయింట్స్కి అందరికీ ఒక మీటింగ్ అరేంజ్ చేద్దాం అనుకున్నాడు. అతనికి కాన్ఫరెన్స్ హాల్ కావాలి కదా. సో అక్కడ మన కాన్ఫరెన్స్ హాల్స్ని ప్రొవైడ్ చేసి ఒక బిజినెస్ చేసుకోవచ్చు. అలాగే రెస్టారెంట్స్ బిజినెస్ను కూడా చేసుకోవచ్చు. అలాగే డేటా ట్రైనింగ్ సర్వీస్ను కూడా. ఇలా వాళ్ళ మధ్య బంధాలు మెరుగుపరుచుకోవడానికి మనం ఒక బిజినెస్ని క్రియేట్ చేయొచ్చు. దీనినే మనం డ్రైవ్ టు బాండ్ అని పిలుచుకోవచ్చు. Next the drive to acquire. సంపాదించాలన్న కోరిక. ఏం సంపాదించాలి అంటే డబ్బులు కావచ్చు, పేరు ప్రతిష్టలు కావచ్చు, పవర్ కావచ్చు, అధికారం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏమైనా కావచ్చు. వీటిని ఆధారంగా చేసుకొని మనం బిజినెస్ చేయొచ్చు. అంటే పొలిటికల్ కన్సల్టింగ్ బిజినెస్ చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్ బ్రోకరేజ్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు. దీనినే the drive to acquire అనొచ్చు. ఇంకా చివరిది the drive to feel. అనుభూతి చెందాలన్న కోరిక. ఏం అనుభూతి చెందాలి అంటే ఆనందం, ఉత్సాహం, భావోద్వేగం, ఉత్కంఠత, ఇలా రకరకాల ఎమోషన్స్ని ఆధారంగా చేసుకొని మనం బిజినెస్ని బిల్డ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మూవీస్ తీయడం, స్పోర్ట్స్ గేమ్ని కండక్ట్ చేయడం, మ్యూజిక్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం, డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, ఇలా ఈ టైప్ ఆఫ్ బిజినెస్ని బిల్డ్ చేసుకోవచ్చు. దీనినే మనం డ్రైవ్ టు ఫీల్ అని పిలుచుకుంటాం. ఫ్రెండ్స్, ఇవి కోర్ హ్యూమన్ డ్రైవ్స్ ద్వారా మనం చేయగలిగే బిజినెస్లు. సో అన్ని విజయవంతమైన వ్యాపారాలు డబ్బు, హోదా, అధికారం, ప్రేమ, రక్షణ, జ్ఞానం, ఉత్సాహం కలియలతో మీరు మీ వాగ్దానాన్ని ప్రామిస్ చేసినట్లుగానే అమ్మితే మీ ఆఫర్ పైన చెప్పుకున్న 5 డ్రైవ్లలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ డ్రైవ్లలో ఎలా సంతృప్తి పరుస్తుందో మీరు ఎంత బాగా వివరిస్తే మీ బిజినెస్ అంత మరింతగా అట్రాక్షన్గా మారుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి విజయవంతమైన వ్యాపారాల్లో ఈ 5 విషయాలు ఉంటాయనుకున్నాం కదా. Value creation, marketing, sales, value delivery, finance, అలాగే కోర్ హ్యూమన్ డ్రైవ్స్ వల్ల మనం చేయగలిగే బిజినెస్లు ఏమిటి అనే టాపిక్ గురించి ఈరోజు తెలుసుకున్నాం కదా. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.